క్వాలిటీ కంట్రోల్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి బంధువులే ఈ మందంతా తయారు చేస్తా ఉన్నారు. ఇలా ప్రతి కుటుంబంలో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరినీ కూడా విచ్ఛిన్నం చేసి ముందుకు తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు మీకు వెస్ట్ నియోజకవర్గం రజనీ గారు వచ్చారు, ఎక్కడ చిలకలూరుపేట నుంచి. ఆమె అయితే అక్కడ 400 ఎకరాల భూమిని, అందులో గ్రానైట్ పడితే ఆ 400 ఎకరాల భూమిని వీళ్ళు వైసీపీ ప్రభుత్వ పెద్దలకి అప్పచెప్పేసింది. ఎందుకంటే ఆమె వయసు ఎంతో 30 సంవత్సరాలు ఏమో, ఆమెకేమి రాజకీయ అనుభవం లేదు, ఒక డాక్టర్ కాదు, అయినా కూడా ఫస్ట్ టైం గెలవగానే ఆమె మినిస్టర్ ఎలా వచ్చింది అంటే దానికి కారణం ఈ 400 ఎకరాల అసైన్డ్ భూమి, అది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూమి. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వాళ్ళ బంధువులకి అప్పచెప్పి అక్కడ తవ్వుకునే విధంగా చేసింది కాబట్టి ఆమెకు మినిస్టర్ వచ్చింది. అదేవిధంగా అక్కడ కేబుల్ టీవీకి నెలకి 7.5 లక్షలు ఆమె కప్పం కట్టాలి, రజనీ ట్యాక్స్. అదేవిధంగా రేషన్ వాళ్ళు 15 లక్షలు కట్టాలి. అక్కడ గ్రావెల్ తవ్వితే ఒక టిప్పర్ పోతే 400, లారీ అయితే 1000 రూపాయలు, గ్రానైట్ తీసుకెళ్తే 3000 రూపాయలు. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ డబ్బు వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చేవారు, అవన్నీ మీకు ట్యాక్సుల రూపంలో పడతాయి ఈ డబ్బు అంతా. ఎందుకంటే నేను ఇక్కడ డాక్టర్ శేషయ్య గారు ఉన్నారు, అవినీతి ఏ విధంగా మనిషిని ఇబ్బంది పెడుతుందని. డాక్టర్ శేషయ్య గారు 2 రూపాయల డాక్టర్, ఆయన ఇంతకుముందు 3-4 సంవత్సరాల వరకు ఆయన 100 రూపాయలు చూసేవాళ్ళు. ఆయన 2 రూపాయలతో మొదలై 100 రూపాయలు ఫీజు. ఈ ఫైర్ హాస్పిటల్లోకి చిన్న ఫైర్ నామ్స్ కావాలి, ఆ ఫైర్ నామ్స్ కావాల్సి వచ్చినటువంటి వ్యక్తి 10 లక్షలు ఎంతో లంచం అడిగారంట. లంచం అడిగితే అదేంటి నన్ను లంచం అడుగుతున్నావు అంటే, డాక్టర్ గారు 100 రూపాయలు మిమ్మల్ని ఎవరు తీసుకోమన్నాడు, మీరు 200 500 తీసుకోండి, మీరు కొంత తినండి, మమ్మల్ని కొంత తిననివ్వండి, ఎందుకు మీరు ఇట్లా ఇబ్బంది పడతారు, ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని 100 రూపాయలకి అని అడిగారంట. తప్పని పరిస్థితుల్లో ఆయన డబ్బు కట్టాడు, 100 200 రూపాయలు చేశాడు. అందులో ఇందులో నష్టపోయేది ఎవరు అంటే పేదవారు. నాలాగా డబ్బున్న వాళ్ళకు ఇంకొకళ్ళకు 100 200 చేస్తే ఏమి నష్టం జరగదమ్మా, జరిగేది మొత్తం కూడా మీ వారికి, మీలాంటి వ్యక్తులకే జరుగుతుంది. కేబుల్ టీవీ 7.5 లక్షల వాళ్ళకి కట్టాలంటే 50 రూపాయలు ఉండే కేబుల్ టీవీ 75 రూపాయలు చేస్తారు మీకు. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో కూడా 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు మీకు పెరిగినప్పుడు మీ ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఇట్లాంటి వ్యక్తులు ఆ అవినీతి సొమ్ము తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో అక్కడ గెలవలేరని తెలిసి కూడా అక్కడ ఆమె సర్వేలు చేపిస్తే ఓడిపోతున్నారు. ఓడిపోతున్నారని తెలిసి ఇక్కడ తీసుకొచ్చి రజనీ గారిని పోటీకి పెట్టారు. ఆమె అవినీతి సొమ్ముతో ఇక్కడ గెలవాలని చూస్తా ఉన్నారు. అలాంటి వ్యక్తులకు కనుక మీరు ఓటు వేసి గెలిపిస్తే వాళ్ళకి ఒక విధమైన అంటే మనం అవినీతి చేయటం, ఆ డబ్బు ఖర్చు పెట్టడం, మళ్ళీ గెలవటం, ఇదే అలవాటు అయిపోయి ఇష్టం వచ్చినట్టుగా ట్యాక్సులు వేస్తారు. ఆ ట్యాక్సులన్నింటినీ కూడా మోసే భారం మీ మీద పడుతుందని మీరు అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా కిలారి రోశయ్య గారు ఉన్నారు, ఎంపీగా పోటీ చేసే వ్యక్తి, ఆయన కూడా అదేటువంటి పరిస్థితి. అక్కడ పొన్నూరులో మొత్తం గ్రావెల్ తవ్వారు, ఇంకా చాలా అవినీతి చేశారు. ఇప్పుడు 3 క్యాపిటల్స్ సపోర్ట్ చేస్తా ఉన్నారు. మాధవి గారి గురించి మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ లోనో హాస్పిటల్లోనో కొద్ది గొప్ప డబ్బు సంపాదించుకుని అందులో 2 రూపాయలు మీకు సేవ చేయడం కోసం వచ్చారు. అవినీతి సొమ్ముతో రాలేదు. వాళ్ళు మంచి చేస్తారని నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా నేను కూడా ఈ ప్రాంతం నుంచి మీలాగనే చిన్న మధ్యతరగతి కుటుంబాలు, పేదరిక కుటుంబంలోని చదువుకొని వెళ్ళి అమెరికా వెళ్ళి కష్టపడి చదువు సంపాదించి ట్యాక్స్ కట్టి మిగిలిన డబ్బుల్లో 1-2 రూపాయలు మీకు సేవ్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. మీ పిల్లలందరికీ నేను ఒక స్ఫూర్తిగా ఉంటా. మీరందరూ కూడా మీ పిల్లలకి చెప్పొచ్చు, అరే బతికితే పెమ్మసానిలాగా బతకాలరా, కష్టపడు కష్టపడు, సంపాదించు, ధర్మార్థ ధర్మార్థ ధర్మంతో కూడిన డబ్బు 1,00,000 కోట్లైనా సంపాదించుకో, నీ శక్తి మేరకు ట్యాక్స్ కట్టు, చక్కగా బతుకు, 10 మందికి నిస్వార్థంగా సేవ చేయనే విధంగా మీ పిల్లలందరికీ చూపించడానికి నేనున్నాను. ఈ ప్రాంతాన్ని కూడా అద్భుతంగా మీరు ఎప్పుడు చూడనటువంటి విధంగా నిరంతరం కష్టపడి మీ అందరికీ ఎంతో కొంత నాకు తెలిసినంతగా మీ అందరికీ ఏదో ఒకటి చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు చాలా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నేను అన్ని తిరుగుతూ ఉంటే ఎక్కువ మంది నాకు చెప్పిన విషయాలు ఏంటంటే వాటర్.